ఇంకా లేదు
ఓలకాడ
అది ఒక్కటే కాలిపోద్ది
ఇల్లుంటే చేయి కాకుండా పోయి కాకుండా అందరూ వస్తారు ఇక
ఇది పట్టద్దు
నువ్వు అది అందుకో ఇక
పొడిగా పొడిగా కూర్చో
వాడు వచ్చకపోయినాడు మన లెక్క లివర్ లెక్క తినకు.
లేవు కాబట్టి అట్లా అయితే అవి కూడా కొన్ని
ఒకసారి అయ్యని తెద్దాం నేను కూడా లేను లేవు అన్నాడు ఒకటే షాప్ కాడ మాకు ఏముంది
అసలు కందనకాయలు అంటే మటన్ లెక్కనే
అది చిన్నగా అది ఉడకబెట్టి మంచిగా చేయాలి ఖతర్నాక్ ఉంటుంది. ఏం గుంజలు?
కోడి గుంజారు
ఇంకేమున్నాయి?
ఇంకేమున్నా కార్జాలు.
నూనె ఇటు ఏమొద్దా ఇళ్ళకి మరి?
నూనె గీనె ఏది వద్దు, ఒక ఎల్లిపాయ కారమే.
టేస్ట్ ఉంటుందా మరి?
అమ్మ నెంబర్ వన్. అన్నీ
కారం డబ్బలా
దుబాడ బుల్లు
ఆయనకి ఇప్పటికీ ఆ వ్యాస పోలే మొత్తం పోయింది.
వేస్తా అల్లేదాకా మరి అల్టాన్ రాలేదు. ఆయన జంగాలోని ఫోన్ చేస్తే వస్తా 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 అన్నాడు రాలేదు.
నిన్నే ఉండే ఇంకా.
ఆ, సరే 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 నెవరు ఉంటే చూద్దాం ఆడిపోయినాక ఫోన్ చేస్తాను నేను వేరే కాడున్నా వచ్చినాక ఫోన్ చేస్తాను ఫోన్ చేస్తాను మంచిగా చేస్తాను ఆ.
ఏంటివి మదారు?
కోడి కందనకాయలు.
ఇది కాలుస్తున్నామేంది మరి?
కార్జాలు.
రెండు కలిచా?
కాంజనకాయలు, కార్జాలు, గుండె.
మరి అంటే నూనె గిట్ట పూసినావా దీంట్లోకి ఏమన్నా
నూనె కూడా ఏమవుతుంది, నూనె అలాగే ఇరికితేనే ఒళ్ళుకు ఆరోగ్యం బాగుంటది.
టేస్ట్ ఉంటాయా మంచి మంచిగా?
నెంబర్ వన్.
ఎంతసేపు కాల్చాలి?
ఒక పదిహేను నిమిషాలు.
ఉహు. అంటే దేనికి కూర్చున్నావు మరి
ఇది ఈత పుల్లలు
ఉహు. అంటే కాల్చినాక ఎట్లా ఏం చేయాలి దీంట్లో ముంచుకొని తినాలా మరి దీంట్లో
ఇది కాల్చినాక తూడ్చాలి తూడ్చి పెద్ద కారం వేసి చల్లుకోవాలి
ఆ. ఆ. అంటే టేస్ట్ ఉంటాయా మరి?
ఏమో టేస్ట్ ఉంటుంది.
ఎంత ఇది? ఎన్ని కేజీలు ఉంది?
ఒక కేజీ
కేజీ. అంటే అప్పుడప్పుడు దావత్ చేస్తావా ఎట్లా మామూలుగా కాదు
నాకు అప్పుడప్పుడు ఇది కలబొట్టు తాగినప్పుడు ఊకో బుద్ధి కాక తెచ్చుకుంటాం ఊళ్ళక ఇవి.
ఉమ్.
అన్యాయం చేస్తారు పైసలు.
ఎంత దీంట్లోకి మరి అరకిలో కిలోకు రెండు వందలు.
కిలో రెండు వందలు.
కానీ వీడియో ఫుల్ రావాలి పది నిమిషాలు
చెప్తారు చెప్పు నువ్వు ఒక్కడే నిజమా?
కుందేలు తెస్తాను
గ్లాస్ చూడు గ్లాస్ ఉందా చూడు మొత్తం ప్రకారం పోయింది
బాబు ఇది
బకుని పోయి
బక్కనికైనా బక్కనికైనా అందరికి ఒకటే బాబు
లెక్క లెక్క ఒక లెక్క కానీ ఫస్ట్ బకుని పోస్తే తర్వాత సంవత్సరం వస్తున్నా ఎల్లబెట్టి నువ్వు ఏది పెట్టింది నువ్వు నీ పాటికి
ఉడుకుతాడు రాలే. ఒకసారి దాన్ని బాబు ఒకసారి.
పోయి పోసి ఆడ పోస్తున్నా.
బాబు ఇది కుద్దు అనగల దాంట్లో.